ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
LS9 Janata న్యూస్కు స్వాగతం. చేతి వృత్తుల ద్వారా స్వయం ఉపాధితో స్వావలంబన సాధించాలి. భద్రాద్రి జిల్లా collector Jitesh V Patil. Furniture production assistant శిక్షణ పూర్తి చేసిన గిరిజన యువతకు కలెక్టర్ జితేష్ వి పాటిల్ అభినందనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో యువత చేతి వృత్తులను అభ్యసించడం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించి సమాజంలో స్థిరస్థానం సంపాదించగలరని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ చెప్పారు. ఈరోజు హైదరాబాద్లో ఎన్ఎస్టిఐ ఎఫ్ఎఫ్ఎస్సి ఆధ్వర్యంలో నిర్వహించిన ఫర్నిచర్ ప్రొడక్షన్ అసిస్టెంట్ శిక్షణా కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణ పూర్తి చేసిన 8 మంది గిరిజన యువతను అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, చేతి వృత్తులు ఎప్పటికీ కాలాతీతం కాని నైపుణ్యాలు. ఈ యువత 3 నెలల పాటు కష్టపడి శిక్షణ పూర్తి చేశారు. వారి నైపుణ్యాలతో భవిష్యత్తులో స్థిరమైన ఉపాధి అవకాశాలను పొందడమే కాకుండా ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తారని వ్యాఖ్యానించారు. ఈ శిక్షణ ద్వారా పాల్గొన్న అభ్యర్థులు ఫర్నిచర్ తయారీ, ఫిట్టింగ్స్, డిజైన్ మరియు ప్రాక్టికల్ వర్క్షాపులలో ప్రావీణ్యం సాధించారు. శిక్షణ పూర్తయిన తర్వాత వారికి నెలకు 15,000 రూపాయల నుండి 30,000 రూపాయల వరకు పారితోషికంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని, కొందరికి 1,00,000 రూపాయల వరకు వేతనాలు పొందే అవకాశం ఉందని కలెక్టర్ జితేష్ వి పాటిల్ వివరించారు. అలాగే జిల్లా యంత్రాంగం తరపున ప్రతి అభ్యర్థికి రిజిస్ట్రేషన్ ఫీజుగా 5,000 రూపాయల చొప్పున అందజేసినట్లు తెలిపారు. జిల్లాలోని ఇతర యువత కూడా ఈ తరహా నైపుణ్య శిక్షణ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని స్వావలంబన దిశగా అడుగులు వేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని Furniture and Fittings Skill Council FFSC regional vice president Prashanth P ఆధ్వర్యంలో ఎన్ఎస్టిఐ హైదరాబాద్ సంస్థ నిర్వహించింది. కార్యక్రమంలో ఎన్ఎస్టిఐ ప్రతినిధులు, జిల్లా పరిశ్రమ శాఖ అధికారులు, శిక్షణ పొందిన యువతి పాల్గొన్నారు. LS9 Janata న్యూస్కు స్వాగతం. చేతి వృత్తుల ద్వారా స్వయం ఉపాధితో స్వావలంబన సాధించాలి. భద్రాద్రి జిల్లా collector Jitesh V Patil. Furniture production assistant శిక్షణ పూర్తి చేసిన గిరిజన యువతకు కలెక్టర్ జితేష్ వి పాటిల్ అభినందనలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో యువత చేతి వృత్తులను అభ్యసించడం ద్వారా ఆర్థిక స్వావలంబన సాధించి సమాజంలో స్థిరస్థానం సంపాదించగలరని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ చెప్పారు. ఈరోజు హైదరాబాద్లో ఎన్ఎస్టిఐ ఎఫ్ఎఫ్ఎస్సి ఆధ్వర్యంలో నిర్వహించిన ఫర్నిచర్ ప్రొడక్షన్ అసిస్టెంట్ శిక్షణా కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణ పూర్తి చేసిన ఎనిమిది మంది గిరిజన యువతను అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, చేతి వృత్తులు ఎప్పటికీ కాలాతీతం కాని నైపుణ్యాలు. ఈ యువత 3 నెలల పాటు కష్టపడి శిక్షణ పూర్తి చేశారు. వారి నైపుణ్యాలతో భవిష్యత్తులో స్థిరమైన ఉపాధి అవకాశాలను పొందడమే కాకుండా ఇతరులకు కూడా ప్రేరణగా నిలుస్తారని వ్యాఖ్యానించారు.
ఎఫ్ఎస్సి ఫర్నిచర్ సెక్టర్ ట్రైనింగ్ ఇక్కడ జరిగే మన కౌన్సిల్ది ఎన్ఎస్టిఐ ఇన్స్టిట్యూట్లో ఒక 20 మందికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినందుకు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది.
ఈ శిక్షణ ద్వారా పాల్గొన్న అభ్యర్థులు ఫర్నిచర్ తయారీ, ఫిట్టింగ్స్, డిజైన్ మరియు ప్రాక్టికల్ వర్క్షాప్లలో ప్రావీణ్యం సాధించారు.
దీంట్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఎనిమిది స్టూడెంట్స్ ఇక్కడ ఈ ట్రైనింగ్ కోర్స్ పూర్తి చేశారు.
శిక్షణ పూర్తయిన తర్వాత వారికి నెలకు 15,000 రూపాయల నుండి 30,000 రూపాయల వరకు పారితోషికంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని, కొందరికి 1 లక్ష రూపాయల వరకు వేతనాలు పొందే అవకాశం ఉందని.
నాకు చాలా గర్వంగా ఉంది. వీళ్ళు చాలా మారుమూల ప్రాంతంలో ఉన్న ట్రైబల్ కమ్యూనిటీ నుంచి వచ్చిన యువత ఉన్నారు. చాలా కష్టపడి చేసి ఇది మన కోర్స్ కంప్లీషన్ చేశారు. అండ్ దాంట్లో మన ఒక అబ్బాయి అయితే 100% అటెండెన్స్తో పనిచేశారు. కాబట్టి మన ట్రైబల్ యువత, ఆదివాసీ యువత ఎంత కష్టపడే ఉద్దేశంతో రెడీ ఉన్నారు, అది మనకి కనపడుతుంది. అండ్ ఖచ్చితంగా వాళ్ళకి చాలా మంచి భవిష్యత్తు ఉంది. సో ఈ సందర్భంగా నేను ఎఫ్ఎఫ్ఎస్సి టీమ్కి, మన ఈ చాప్టర్ మన ప్రెసిడెంట్ గారికి, దిలీప్ వర్మ గారికి, అదేవిధంగా ఇక్కడ మన ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ చూసే మన ప్రశాంత్ నాయర్ గారికి, అదేవిధంగా దీనికి కవరేజ్ చేసేందుకు మన వచ్చిన మన పిఐబి టీమ్ అండ్ అదేవిధంగా ఈవెన్ మన వ్లాగర్ ఉన్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఈ అటెండ్ చేసిన స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మన ఈ సెక్టర్ గ్రోత్ ఈ యువత మీద డిపెండెంట్ అయి ఉంది. అండ్ ఖచ్చితంగా వీళ్ళ కృషి వల్ల ఈ సెక్టర్ గ్రో అవుతుంది, ప్లస్ మనకి జాబ్స్ క్రియేషన్ అవుతుంది. సో మేము ఇంకా ఇట్లాంటివి కొత్త బ్యాచెస్కి కూడా మన జిల్లా నుంచి యువత ఐడెంటిఫై చేసి పంపిస్తాము. ఈ దీనికి సపోర్ట్ చేస్తున్న ఐకియాకి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ, అందరికీ ఈ సహయోగం ఇచ్చిన అందరందరికీ నా జిల్లా పౌరులందరి తరపున ధన్యవాదాలు. Thank you very much. FFSC furniture sector training ఇక్కడ జరిగే మన కౌన్సిల్ది ఎన్ఎస్టిఐ ఇన్స్టిట్యూట్లో ఒక 20 మందికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినందుకు సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది.
దీంట్లో మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి 8 స్టూడెంట్స్ ఇక్కడ ఈ ట్రైనింగ్ కోర్స్ పూర్తి చేశారు. నాకు చాలా గర్వంగా ఉంది. వీళ్ళు చాలా మారుమూల ప్రాంతంలో ఉన్న ట్రైబల్ కమ్యూనిటీ నుంచి వచ్చిన యువత ఉన్నారు. చాలా కష్టపడి చేసి ఇది మన కోర్స్ కంప్లీషన్ చేశారు. అండ్ దాంట్లో మన ఒక అబ్బాయి అయితే 100% అటెండెన్స్తో పనిచేశారు. కాబట్టి మన ట్రైబల్ యువత, ఆదివాసీ యువత ఎంత కష్టపడే ఉద్దేశంతో రెడీ ఉన్నారు అది మనకి కనపడుతుంది. అండ్ ఖచ్చితంగా వాళ్ళకి చాలా మంచి భవిష్యత్తు ఉంది. సో ఈ సందర్భంగా నేను FFSC టీమ్కి, మన ఈ చాప్టర్ మన ప్రెసిడెంట్ గారికి దిలీప్ వర్మ గారికి, అదేవిధంగా ఇక్కడ మన ఈ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ చూసే మన ప్రశాంత్ నాయర్ గారికి, అదేవిధంగా దీనికి కవరేజ్ చేసినందుకు మన వచ్చిన మన PIB team and అదేవిధంగా ఈవెన్ మన వ్లాగర్ ఉన్నారు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇక్కడ ఈ అటెండ్ చేసిన స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మన ఈ సెక్టర్ గ్రోత్ ఈ యువత మీద డిపెండెంట్ అయి ఉంది. అండ్ ఖచ్చితంగా వీళ్ళ కృషి వల్ల ఈ సెక్టర్ గ్రో అవుతుంది, ప్లస్ మనకి జాబ్స్ క్రియేషన్ అవుతుంది. సో మేము ఇంకా ఇట్లాంటివి కొత్త బ్యాచెస్కి కూడా మన జిల్లా నుంచి యువత ఐడెంటిఫై చేసి పంపిస్తాము. దీనికి సపోర్ట్ చేస్తున్న ఐకియాకి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ ఈ సహయోగం ఇచ్చిన అందరికీ నా జిల్లా పౌరులందరి తరపున ధన్యవాదాలు. Thank you very much.